ప్రిన్సిపల్ ప్రకారం లేటెస్ట్ టెక్నాలజీతో డస్ట్ పార్టికల్ అనేది బయటికి రాకుండా మేము ఇక్కడ ఎక్విప్మెంట్ డిజైన్ చేయటం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క చిమ్నీ నుంచి కానీ ఎక్కడి నుంచి కూడా డస్ట్ అనేది బయటికి రాదు. దీనికి కాకుండా ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ రూల్ ప్రకారం అన్నీ కూడా ఆన్లైన్లో మానిటర్ చేస్తూ ఉంటారు. ఇటు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కానివ్వండి, అక్కడ ఢిల్లీలో సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు కానివ్వండి, ఎప్పుడైతే డస్ట్ బయటకు వచ్చిందో వాళ్ళు ఇమీడియట్గా మాకు ప్లాంట్ స్టాప్ చేయమన్న అధికారం వాళ్ళకు ఉంది. అందుకని మాకు ఆ పరిస్థితి రాకుండా మా ఫ్యాక్టరీ అన్నిట్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ డస్ట్ అనేది బయటకు రాకుండా మేము జరగటం జరిగింది. అంటే ఆ ఎక్విప్మెంట్ని ఇక్కడి నుంచే కాదు, జర్మనీ నుంచి తెప్పించి మేము ఇక్కడ పెడుతున్నాం. అది దానివల్ల మీకు ఎక్కడ కూడా సిమెంట్ ఫ్యాక్టరీలో ఒక డస్ట్ అనేది ఎక్కడా కూడా కనపడదు. గ్రౌండ్ వాటర్ గురించి అడిగారు. గ్రౌండ్ వాటర్ అంటే ఈ సిమెంట్ తయారు చేసే పరిశ్రమ, it is dry process, ఎక్కడ కూడా వాటర్ అనేది వాడరు. ఏదైతే వాటరు ఇప్పుడు పవర్ ప్లాంట్లో ఏదన్నా వేస్ట్ వాటర్ వచ్చినప్పుడు కానివ్వండి, ఒక కాలనీలో వేస్ట్ వాటర్ వచ్చినప్పుడు కానివ్వండి, వేస్ట్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి దాన్ని మళ్ళీ ఈ ప్లాంటేషన్ కోసమని వాడతాం. ఇది ఈ ప్రాసెస్ వల్లనే మనకి ఈ ఎంఓఎఫ్ అప్రూవల్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ అప్రూవల్ కానీ ఇవన్నీ చేస్తామని వాళ్ళకి కమిట్మెంట్ ఇచ్చిన తర్వాతే మాకు పర్మిషన్స్ ఇస్తారు. దాన్ని తూచా తప్పకుండా బాధ్యత చేసే మాది, ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మాది. అది పొల్యూషన్ వరకు. ఇంకోటి జాబ్ గురించి అడిగారు. మా సిద్ధాంత ప్రకారం, మాకు ఇచ్చిన గవర్నమెంట్ వారు ఇచ్చిన దీని ప్రకారం 80% ఏదైతే కంపెనీలో జాబులు కావాలో, జాబులు కానివ్వండి, ఒక క్యాజువల్ లేబర్ కానివ్వండి, ఎవరైనా సరే 80% లోకల్ విలేజ్కి ఇమ్మని ఒక డైరెక్షన్ కూడా ఉంది. దాన్ని ఈ రోజు వరకు మేము పాటిస్తున్నాము. అందుకని జాబ్ గురించి మీకు వర్రీ లేదు. మీకు 80% of the jobs ఏదైతే కంపెనీలో ఉన్నాయో అవన్నీ కూడా మీకు 80% లోకల్ విలేజ్ వాళ్ళకే ఇస్తాము. నిన్న కూడా కలెక్టర్ గారి దగ్గర ఒక మీటింగ్ అయినప్పుడు వాళ్ళని ఒకటే రిక్వెస్ట్ చేసాము. ఒకటేంటంటే కొంచెం స్కిల్ డెవలప్మెంట్ చేసి ఎలక్ట్రీషియన్గా కానివ్వండి, ప్లంబర్గా కానివ్వండి, ఒక డ్రైవర్గా కానివ్వండి, కొంచెం మేము ఫ్యాక్టరీ స్టార్ట్ చేసేపాటికి వాళ్ళు ట్రైనింగ్ అయ్యి ఉంటే వాళ్ళకి డైరెక్ట్గా తీసుకొచ్చి వాళ్ళకి జాబులు ఇస్తే మాకు కూడా కొంచెం ఇదిగా ఉంటుంది. దాని గురించి ఒకసారి ఆలోచించమని చెప్పాము. వాళ్ళు కూడా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ డెవలప్ చేసి ఈ లోపల మన ఫ్యాక్టరీ చేసే లోపల, మేము ఇక్కడ స్టార్ట్ చేసే లోపల మాకు ఇచ్చేస్తా అంటే ట్రైనింగ్ ఇచ్చి రెడీగా ఉంచుతా ఉన్నారు.
అదొకటి. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఈ పబ్లిక్ హియరింగ్ అయిన తర్వాత మాకు కొన్ని పర్మిషన్స్ రావాలి. మొత్తం ఏదైతే ఈరోజు జరిగిన సభ ఏదైతే ఉందో, ఈ మినిట్స్ అన్నీ కూడా మళ్ళీ ఢిల్లీలో మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ పంపిస్తాము. వాళ్ళు పంపించిన తర్వాత వాళ్ళ మీటింగులో మీరు ఇక్కడ ఏదైతే మాట్లాడారో అవన్నీ కూడా వీడియో ప్లే చేసి దాని గురించి మా సమాధానం చెప్పుకుంటారు అక్కడ కూడా. అదంతా సాటిస్ఫై అయిన తర్వాత మాకు పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. ఆ పర్మిషన్ వచ్చిన తర్వాత స్టేట్ గవర్నమెంట్ దగ్గర కొన్ని పర్మిషన్స్ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకోవటానికి మాకు మినిమం 6 to 7 months పడుతుంది. ఆ పట్టిన తర్వాత మాకు సిద్ధాంత ప్రకారం, ఎందుకంటే మాకు ఈ 580 క్రోర్స్ అనేది ఆల్రెడీ మా దగ్గర ఫండ్ రెడీగా ఉంది. ఏ రోజు పర్మిషన్స్ అన్నీ చేతిలోకి వచ్చినాయో ఆ రోజు ఇక్కడ స్టార్ట్ చేస్తాము. ఇది కాకుండా మేము ఎక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టినా సరే మాద సిద్ధాంతం ఏంటంటే ఒక ఫ్రీ హాస్పిటల్ ఒకటి పెడతాము, 24 గంటలు పనిచేసే హాస్పిటల్. దానిలో ఎక్కడ కూడా ఒక్క పైసా కూడా పేషెంట్ దగ్గర నుంచి మేము ఛార్జ్ చేయం. ఇది కాకుండా దానికి అటాచ్డ్ మనకి అంబులెన్స్ ఉంటుంది, అన్ని మెడికల్ ఫెసిలిటీస్ ఉంటాయి, 24 గంటలు డాక్టర్లు ఉంటారు. మనకేంటంటే స్టేట్ ఆఫ్ ఆర్ట్లో స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉంటారు. వాళ్ళందరూ కూడా మీ ఎవరైతే విలేజ్ నుంచి వచ్చారో, ఇప్పుడు మా ఎక్కడైతే మా సిమెంట్ ఫ్యాక్టరీస్ ఉన్నాయో అక్కడ ఇది ఒక సిఎస్ఆర్ యాక్టివిటీ కింద దీన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఇది కూడా ఇక్కడ కూడా అదే సిద్ధాంత ప్రకారం మేము ఒక హాస్పిటల్, ఫ్రీ హాస్పిటల్ పెట్టి ఎక్కడా కూడా ఒక్క పైసా కూడా మీ దగ్గర నుంచి వసూలు చేయకుండా ఒక అంబులెన్స్ సర్వీస్ పెట్టి మీకు ఎమర్జెన్సీ కేసులో ఎక్కడన్నా దూరాన వెళ్ళాలన్నా వాటన్నిటికి కూడా ఎమర్జెన్సీ, ఫ్రీ ఎమర్జెన్సీ అంబులెన్స్ కూడా మేము ఇక్కడ అరేంజ్ చేస్తాము. ఇలా కాకుండా మాది ఇంకొక సిద్ధాంతం ఏంటంటే లోకల్ విలేజ్ వాళ్ళందరూ చదువుకోవాలన్న ఉద్దేశంతో మా సిమెంట్ ఫ్యాక్టరీలో ప్రతి చోట సిబిఎస్ఈ స్కూలు, అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో అంతా మేమే ఖర్చు పెట్టి మొత్తం అంతా మేమే పెట్టి ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక కంపెనీ అన్న తర్వాత కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఆ సిద్ధాంతాలు మేము ఫాలో అవుతున్నాం. ఆ స్కూల్ కూడా ఎట్టి పరిస్థితులు మీ లోకల్ విలేజ్లో మీ పిల్లలకి మీకు ఎల్కేజీ దగ్గర నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివించి బయటికి పంపించే బాధ్యత మాది. అది ఒకటి కంపెనీ తరపున మేము ఇవ్వటం జరుగుతుంది. ఇది ఇవన్నీ కూడా ఒక్కసారి మాకు ఫ్యాక్టరీ స్టార్ట్ అయిన తర్వాత మీకు అందరికీ తెలుస్తుంది మాకు క్లైమేట్ మా ఇదేంటో. దీన్ని అన్నీ మీరందరూ కూడా సహకరించి ఫ్యాక్టరీ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఇంకొకటి ఏంటంటే మా ఫ్యాక్టరీలో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఎక్కడ కూడా ఈ గ్రీనరీ అనేది చాలా ఎక్కువగా డెవలప్ చేస్తాము. మా ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీలో ఇప్పుడు 72 to 75% మాది గ్రీనరీ ఉంది. ఎందుకంటే మొత్తం కూడా ఈవెన్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కానీ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చినప్పుడు చాలా అప్రిషియేట్ చేస్తారు. అంత మొక్కలు పెంచి మీరు ఏదైతే మీకు సరౌండింగ్లో టెంపరేచర్ ఉందో మా దాని ప్రకారం 5 డిగ్రీలు ఏదైతే ఈ గ్రీనరీ డెవలప్ చేయటం వల్ల 5 డిగ్రీలు టెంపరేచర్ తగ్గేటట్టుగా మేము చర్యలు తీసుకొని అంత ఇదిగా ఇక్కడ గ్రీనరీ అనేది డెవలప్ చేస్తాము. వీటన్నిటికీ కాకుండా మీ పొల్యూషన్ కూడా మీరు బ్లాస్టింగ్లో ఇదన్నారు. మేము కూడా ఇక్కడ వాడేది ఇక్కడ ఏ విధమైనటువంటి వైబ్రేషన్స్ రాకుండా మేము ఆ మైనింగ్ అనే యాక్టివిటీ అనేది జరుగుతుంది. దానివలన ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడ కూడా ఒక వైబ్రేషన్ కానివ్వండి, ఒక రాక్ ఫ్లైఓవర్ అవటం కానివ్వండి, ఇవన్నీ కూడా ఏం జరగవు. ఇవన్నీ కూడా ఎందుకంటే మాకు 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇవన్నీ ఎలా కంట్రోల్ చేయాలో మాకు అందరూ తెలుసు. కాబట్టి మీరు ఒక్కసారి మాకు అవకాశం ఇస్తే మేము ఫ్యాక్టరీ కట్టి చూపిస్తాం అది. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి కొంచెం డిలే అయిన మాట వాస్తవం. ఎందుకంటే మాకు అప్రూవల్స్లో డిలే అయింది. లక్కీగా ఏంటంటే మాకు కేంద్ర ప్రభుత్వంలో మనకి మన తెలంగాణ మినిస్టర్ గారే మైన్స్ అండ్ జియాలజీకి ఆయన మినిస్టర్ అవటంతో ఆయన ఇంట్రెస్ట్తో ఆయన కొంచెం మాకు హెల్ప్ చేయటం వలన ఇలా ముందుకెళ్ళటానికి జరిగింది. ఇది మీరందరూ సహకరించి మాకు త్వరలో ఫ్యాక్టరీ స్టార్ట్ చేయడానికి సహకరిస్తారని ఆశిస్తున్నాం. Thank you.